ZB9 news కి స్వాగతం. మే నెల 13న జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తో పాటు INTUC wage board chairman Janak Prasad, Peddapalli Congress party MP అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఫ్లోర్ లీడర్లు, కార్పొరేటర్లు, కార్మిక నాయకుల ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని లెవెన్ ఇంక్లైన్ మైనింగ్ సభా వేదిక వద్ద కార్మికుల రిలీవింగ్ సమయంలో కార్మికులను కలిసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఎట్లుంది గవర్నమెంట్? ధన్యవాదాలు. గెలిపించినందుకు. మైన్స్కి
రావడం జరిగింది. కార్మికులందరినీ హృదయపూర్వకంగా కలవడం జరిగింది. గతంలో కాకా వెంకటస్వామి గారు కార్మికులకు ఉన్న 70 సంవత్సరాల అనుబంధం ఒకసారి గుర్తు చేసుకున్నాము. ఎందుకంటే పెన్షన్ స్కీమ్ అనేది ఫస్ట్ అమలు చేసింది కాకా వెంకటస్వామి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అని చెప్పి అందరు కార్మికులు గుర్తు చేసుకుంటున్నారు. గతంలో చేసిన పని ఒక 450 కోట్లు వడ్డీ లేని రుణం కూడా అప్పుడు సింగరేణి కష్టాల్లో ఉన్నప్పుడు కాకా వెంకటస్వామి గారు ఎంతో కృషి చేసి ఇప్పించడం జరిగింది. దాని ద్వారా ఒక దాదాపు 1 లక్ష పైన ఉద్యోగాలు అప్పుడు కాపాడడం జరిగింది. అదంతా గుర్తు చేసుకొని ఇప్పుడు ఖచ్చితంగా కొత్త బాయిలు ఓపెన్ చేయడానికి కృషి చేస్తామని చెప్పి సింగరేణి కార్మికుల సోదరులకు అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో బాయిలు క్లోజ్ చేయడం జరిగింది, కొత్త బాయిలు రాలేదు, కొత్త ఉద్యోగాలు రాలేదు. ఇప్పుడు కేవలం రామగుండం ప్రాంతంలో 13,000, మొత్తం పార్లమెంట్లో, పెద్దపల్లి పార్లమెంట్లో కార్మికులు కేవలం 30,000 ఉద్యోగాలే ఉన్నాయని చెప్పి చాలా బాధాకర విషయము. అందుకని ఖచ్చితంగా కొత్త బాయిల కోసము పోరాడి మరీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ఉపాధి కల్పించి కల్పించి సింగరేణి కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడే జనక్ ప్రసాద్ గారు చెప్పినట్టు ఒక రెవల్యూషనరీ స్కీమ్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది సింగరేణి కార్మికుడికి ఏమన్నా జరగరాని జరిగితే 1 కోటి రూపాయల వరకు ఇన్సూరెన్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తున్నాం.
గడ్డం వంశీ గారిని ఆశీర్వదించాలని ఇవాళ సింగరేణి కార్మికులందరూ కూడా కలవడం జరిగింది. వారి ఆశీర్వాదం తీసుకుని వెళ్తా ఉన్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, నన్ను భారీ మెజార్టీ గెలిపిస్తున్న విధంగా ఈసారి వంశీ గారిని కూడా గెలిపిస్తారని చెప్పి మాట ఇచ్చినారు. ఇలా కార్మికుడు మాట ఇస్తే మాట తప్పడు, పూర్తి విశ్వాసం ఉంది. ఇలా తెలంగాణ మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీని, దేశంలో సింగరేణి అమ్మడానికి ప్రధాన పాత్ర వహించిన బీజేపీని రెండింటి కూడా ఓడించి ఇలా నిరంతరం సింగరేణి కాపాడుతూ సింగరేణి కార్మికుల సంక్షేమం వైపు నిరంతరం ఆలోచిస్తున్న కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఇలా కార్మికులందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు. గతంలో వెంకటస్వామి గారు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి, సింగరేణి కాపాడినటువంటి తీరు, ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ ఏదొచ్చినా వారి యొక్క సహకారంతో తర్వాత మొన్న మళ్ళీ కొత్త బావులు తెస్తాం, ప్రతి చాలా 2000 మంది వరకు ఉద్యోగాలు ఇప్పిస్తాం. అదే మాదిరిగా చనిపోయిన కార్మికుడు ఉంటే కోటి రూపాయల పెన్షన్, కాంట్రాక్ట్ కార్మికుడికి 25 లక్షల రూపాయలు, దాంతోపాటు కాంట్రాక్ట్ కార్మికులు అన్ని రకాల వేతనాలు ఏదైతే వాళ్ళ డిమాండ్ ఉందో దాన్ని కూడా పూర్తి చేయడానికి ఈ కోడ్ కాగానే చేస్తామనేటువంటి ఒక ఆ మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి మాట, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి మాట మీద నమ్మకంతో ఈ కార్మికులందరికీ ఉంది. నాకు విశ్వాసం ఉంది, తప్పకుండా భారీ మేరతో గెలుస్తాం, గెలిపిస్తాం. ధన్యవాదాలు.